భారతీయులారా, మనమంతా ఒక్కటే, మనందరి సృష్టికర్త కూడా ఒక్కడే. నువ్వు హిందువైనా, క్రైస్తవుడైనా, ముస్లిం అయినా మనల్నందరినీ, మన తాత ముత్తాతల్ని, ఆది మానవుడు అయిన ఆదమును, మన తల్లి హవ్వాను సృష్టించిన ఆ సృష్టికర్తే మన దేవుడు, మన నిజ ఆరాధ్యుడు. ఆయన్ని విడిచి ఆదముకు పుట్టిన సంతానాన్ని సాగిలపడుతున్నావు, ఆదముకు పుట్టిన సంతానాన్ని దైవంగా నిలబెడుతున్నావు. నీకు ఇది తగునా? నీవు ఆరాధించే బూటకపు కల్పితపు దేవుళ్ళందరూ కూడా తల్లి గర్భాన పుట్టిన వారు, మానవ జన్మ ఎత్తిన వారే. దేవుడు అయిన allah మానవుడు కాదు, మానవుని జన్మ ఎత్తడు, స్త్రీ గర్భం నుంచి రానివాడు, మనిషిలా ఉండడు, మనిషికి ఉన్న లోపాలు బలహీనతలు లేనివాడు, అత్యంత పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు అయిన అల్లాహ్ను విడిచి మనిషిని ఆరాధిస్తున్నావు. నీవు జంతువు కన్నా హీనమని allah ఖురాన్లో తెలియజేస్తున్నాడు. allah ఒక ఉదాహరణ ద్వారా తన యొక్క ఏకత్వాన్ని పరిచయం చేస్తున్నాడు. ఒకవేళ allah యేసుని, అతని తల్లిని, ఈ భూమండలంపై ఉన్న సమస్త మానవులందరినీ నాశనం చెయ్యాలి అనుకుంటే అల్లాను అడ్డుకునే శక్తి, అధికారం ఎవరికి ఉన్నాయి? నేను తప్ప ఈ సృష్టిలో ఇంకెవరున్నారు అని allah తన ఏకత్వాన్ని, తన శక్తి సామర్థ్యాన్ని వివరించుతున్నాడు. మరొక చోట allah ఒక చిన్న ఈగ యొక్క ఉదాహరణ ఇస్తున్నాడు. అదేమిటంటే, ప్రజలారా శ్రద్ధగా వినండి, మీరు కల్పించుకున్న బూటకపు దేవుళ్ళందరూ ఏకమైనా కూడా ఒక చిన్న ఈగను కూడా సృష్టించలేరు. మీరు ఆరాధించే బూటకపు దేవుళ్ళు ఒక చిన్న ఈగను కూడా సృష్టించలేని బలహీనులు. allah అంటున్నాడు, నేను మాత్రం సర్వాన్ని సృష్టించేవాడిని. మరొక చోట allah అంటున్నాడు, మీరు కల్పించుకుని పూజించుతున్న బూటకపు దేవుళ్ళు ఖర్జూరపు గింజపై ఉన్న పొట్టును కూడా యజమానులు కారు. అంటే ఖర్జూరపు పై గల పలుచటి పొట్టును కూడా వాళ్ళు సృష్టించలేరు. అన్ని సర్వాన్ని సృష్టించేవాడు, అసలు ఏమీ సృష్టించలేనివాడు ఇద్దరు ఒక్కటేనా?
అసలు మీకు ఏమైంది? మీరు బొత్తిగా ఆలోచించరా? మీ మెదళ్ళు మొద్దుబారాయి. సృష్టించడం, తయారు చేయడం వేరు. సృష్టించే అధికారం, శక్తి, సామర్థ్యం ఒక్క సృష్టికర్తకు మాత్రమే ఉన్నాయి. మీరు ఎవరినైతే భారతదేశంలో రకరకాల దైవులను కల్పించుకొని ఆరాధిస్తున్నారో వారు ఈ భూమండలంపై ఏమి సృష్టించారో నాకు కాస్త చూపించండి అని allah సవాలు విసురుతున్నాడు. ప్రళయ దినం వరకు మీరు చూపించలేరు. బైబిల్ ద్వారా నిరూపించాలనుకుంటే స్వతహాగా బైబిల్లోనే యేసు వారు నాకు తండ్రి మీకు తండ్రి అయిన ఆ యెహోవాను మాత్రమే ఆరాధించండి అని ముక్త కంఠంతో చెప్పాడు. తను దేవుడు అని ఎక్కడా కూడా ప్రకటించుకోలేదు. మీరు కల్పించుకొని శైతానుకు స్నేహితులుగా మారి బైబిల్ని వక్రీకరించి యేసునే దైవంగా రూపొందించారు, కల్పించుకున్నారు. వీటన్నింటికీ సమాధానం రానున్నది. ప్రళయ దినం ఒకటి రానున్నది. ఆ రోజు హిందూ ముస్లిం అందరినీ ఏకం చేసి ఆ సృష్టికర్త అయిన allah అందరినీ మనము దేని విని దేనిపైనైతే విభేదించుకుంటున్నామో వాటన్నింటికీ పరిష్కారం చెయ్యనున్నాడు. స్వతహాగా ఆ రోజు యేసువారే మీరు కల్పించిన పెద్ద అపరాధంని తిరస్కరిస్తాడు, ఖండిస్తాడు. ఓ allah, ఏ విషయమైతే చెప్పే అధికారం నాకు లేదో, అంటే సృష్టికర్త అనే అధికారం నాకు లేదో, ఆ విషయం నేను ఎలా చెప్పగలను? నేను వారందరి మధ్య ఉన్నప్పుడు నాకు తండ్రియు మీకు తండ్రి అయిన అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి అని మాత్రమే చెప్పాను allah అని ముక్త కంఠంతో క్రైస్తవులను విభేదిస్తే క్రైస్తవులందరినీ తిరస్కరిస్తారు. హిందూ గ్రంథాల్లో కూడా దైవం ఒక్కడే, ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడు అని ఉంది. ఎవరైతే దైవుళ్ళు కాదో అతన్ని దైవంగా చూపించి నిరూపించాలని చూస్తున్నారు. కానీ సృష్టికర్తకు ఉన్న లక్షణాలు ఎవరికీ లేవు. ఆయన పుట్టించేవాడే కాని పుట్టేవాడు కాదు, మరణాన్ని ప్రసాదించేవాడే కాని మరణించని వాడు, నిద్రని ఇచ్చేవాడే కాని నిద్రించని వాడు, ఆకలిని తీర్చేవాడే కాని ఆహారం అవసరం లేనివాడు, మనకు కనిపించని వాడు మనల్నందరినీ చూస్తున్నాడు, అంతం చేసేవాడే కాని అంతం కానివాడు, భార్య బిడ్డలు తల్లిదండ్రులు సంసారిక సుఖ దుఃఖాలు వర్తించనివాడు, మనిషిలా ఉండడు, మనిషికి ఉన్న లోపాలు బలహీనతలు లేనివాడు, మానవులను పుట్టించినవాడు, మానవుల యజమాని, మానవుల నిర్మాణకర్త, మానవుల సృష్టికర్త, స్త్రీ పురుష జాతుల్ని సృష్టించిన ఆ మహాచక్రవర్తి అయిన allah, ఈయనకు ఉన్న లక్షణాలు మరెవరికీ కూడా లేవు. సోదరులారా, ఆలోచించండి.
దీన్ని విశ్వసించినా విశ్వసించకపోయినా ఒకరోజు రానున్నది, ఇదే సత్యమని గ్రహించే రోజు రానున్నది. అప్పుడు మీరు విశ్వసించినా విశ్వసించకపోయినా ఒక్కటే, అప్పుడు మీకు భగభగా మండే నరకాగ్నే శాశ్వతం నరకము.